ఇదిగోండి పచ్చిమిరపకాయలు వీటి కింద పెట్టాను, ఎందుకంటే ఇది కళాయికి అంటుకొని మాడిపోకుండా ఉంటుంది. అలాగే నేను 2 ఎగ్స్ ఉడకబెట్టుకున్నా. వీటిని కూడా సపరేట్ చేయడం ఎందుకు, ఇందులోనే వేసి బాయిల్ చేస్తే అయిపోతుంది. కొద్దిగా లోపలైతే చాలా మెత్తగా ఉడికింది. హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి లెగ్ పీస్. ఇదిగోండి my favourite dish chicken. ఈరోజు లెగ్ పీసులు తీసుకొచ్చాను. వీటిని చూడండి ఎంత లావుగా ఉన్నాయో, బాగున్నాయి కదా, చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఓకే, వీటిని ఫస్ట్ కడుగుతాను, కడుక్కొని వస్తాను. ఎంతమందికి ఇలాంటి లెగ్ పీసులు తినడం అంటే ఇష్టమో తప్పకుండా నాకు కామెంట్ చేయండి, తెలుసుకోవాలని ఉంది నాకు. నాకైతే చాలా ఇష్టం. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వీడియో చివర ఇప్పుడు వీటిని ఫ్రై చేస్తాను. ఫస్ట్ వీటిని చిన్నగా చార్కల్ పెడతా, ఎందుకంటే ఇందులోకి కాస్త ఆయిల్ పోయి ఉప్పు కారం అనేది ఇందులో పట్టి ఒక టేస్ట్ ఉంటుంది. ఒక పీస్కి రెండు సైడ్లు చిన్న కాటు పెట్టాను. దీనికి కూడా అలాగే ఇక్కడ ఒకటి, అలాగే ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ పెట్టేసిన, ఇక్కడ కూడా పెట్టిన. ఓకే, దీనికి ఎందుకంటే లోపలికి ఉప్పు కారం పోదు చేయబట్టి పచ్చిగా ఉంటుంది. ఇట్లా పెట్టుకొని అందులో ఉప్పు కారం పెడితే టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ లోపలికి వెళ్తే కాబట్టి ఉడుకుతుంది. ఇక్కడ పెట్టిన కాబట్టి అవసరం లేదు. ఇక్కడ ఒకటి, రెండు. ఇది ఆల్రెడీ ఓపెన్ ఉంది, లోపలికి వెళ్తుంది. ఇప్పుడు కొద్దిగా అల్లం, పసుపు, కారం కొద్దిగా ఎక్కువనే వేస్తాను, ఎందుకంటే 4 పీసులు చేయబట్టి కారం లేకపోతే తీయగా ఉంటుంది. ఇంకా కొంచెం పడుతుంది. తర్వాత ఇందులో కారంలో ఉప్పు ఉంది కాబట్టి నేను ఉప్పు కొద్దిగానే వేస్తున్నా. ఇటు వచ్చేసి జీలకర్ర మెంతుల పొడి, ఇది వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. అలాగే ఇదిగోండి చికెన్ మసాలా ఫైనల్గా ఇది. కొద్దిగా ఆయిల్ వేయాలి ఇందులో, కాస్త ఆయిల్. ఇట్లా ఆయిల్ వేసి కలుపుకుంటే ముక్కకు అనేది ఇది మంచిగా పడుతుంది. ఉప్పు కారం అనేది బాగా అతుక్కుని ఉంటుంది నూనె వేస్తే. ఓకే, ఇప్పుడు ఈ చారకలు పెట్టాను కదా, ఇలా కొద్దిగా పడదాం. ఇలా పట్టిస్తే లోపల మంచిగా ముక్కకంతా అంటుతుంది. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఆల్రెడీ ఓపెన్ ప్లేస్ ఉంది కాబట్టి ఇందులో ఇక్కడ పెట్టేశాను. లోపల ఇటు వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఒకటి, ఇక్కడ ఉంది. మరి కొద్దిగానే పెట్టుకోవాలి. చిన్న చిన్న కాట్లు, మీకు ఎన్ని వీలైతే అన్ని కాట్లు పెట్టుకోండి. నేనైతే ఒక పీస్కి 3 కాట్లు మాత్రం పెట్టాను. ఇక్కడ లోపల ఓపెన్ ఉంది కాబట్టి లోపల కూడా పెట్టేస్తా. సరే, మీరు కూడా ఇలానే ట్రై చేయండి. చాలామంది ఏం చేస్తారంటే ఆ ముక్కలకి ఈ మిశ్రమం ముక్కల పైన వరకే పట్టిస్తారు, ఈ లోపల అనేది పెట్టరు. చేపట్టి పైన వరకు టేస్ట్ ఉంటుంది, ఉడుకుతుంది, లోపల అనేది ఉడకదు, ముక్క అనేది పచ్చిగా ఉంటుంది. ఇప్పుడు 4 ఇట్లా లోపల పెట్టాను కదా, ఈ మిగిలిందంతా వీటికి ఇలా పట్టిస్తాను. లోపల పెట్టాను, ఇప్పుడు బయట పెడతాను.
మీరు ఎక్కువ కారం తీసుకుంటే ఎక్కువనే వేసుకోండి. మేమైతే తినేంతవరకే పెట్టాను కారం, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి. ఎక్కువ కారం మసాలా ఘాటున్నా తినలేరు. లేదా మీకు మసాలా ఘాటు ఎక్కువగా ఉండాలంటే మీరు కాస్త ఎక్కువ పెట్టుకోండి. అంతే. ఇప్పుడు స్టవ్ అంటి పెట్టి చేద్దాం. స్టవ్ అంటి పెట్టానండి, కడాయి పెట్టాను. కాస్త నీళ్ళ తడి వేయగానే ఆయిల్ వేద్దాం. ఆయిల్ ఎక్కువనే ఉండాలండి, మరీ కొద్దిగా పోస్తే అది అనేది ఉడకదు. కొద్దిగా ఎక్కువనే పోసుకోవాలి, ఎందుకంటే మొత్తం చికెన్ లోపల మొత్తం ఉడకాలి కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే ఉండాలి. చేయగలిగింది. ఓకే, హీట్ అయింది. ఇదిగోండి వేసేస్తున్నాను. మూడే పట్టినాయి. సో అడ్జస్ట్మెంట్ చేసి ఇక్కడ వేస్తా. ఇదిగోండి, ఇది మిగిలింది ఉంది కదా, ఇప్పుడు వేడి మీద రుద్దుతాను. మంట కొద్దిగా సిమ్లో పెట్టాలి, ఎందుకంటే ఎంబడే ఫాస్ట్ మాడిపోతాయి. సిమ్లో పెట్టి ఉడకబెడితే లోపల దాకా ఉడుకుతుంది. మంట ఫుల్ పెడితే పైన వరకు ఉడుకుతుంది, మాడిపోతుంది. వాసన అయితే సూపర్ వస్తుందండి. కళాయి మీద వేయగానే సూపర్ వాసన అయితే బాగా వస్తుంది. సిమ్లో పెట్టిన. ఇప్పుడు ఇదిగోండి పచ్చి మిరపకాయ పండుది ఇలా కట్ చేసి ఇలా పెట్టాను. కట్ చేయకుండా వేస్తే ఎగిరిపోతుంది, మిరపకాయ అనేది ఎగిరి చిల్లి పడుతుంది. ఇలా కట్ చేసి ఇలా వేసాను, ఎందుకంటే ఒకవేళ ఈ కారము మాడిపోయినా కానీ ఇది అనేది టేస్ట్ ఉంటుంది దానికి.
సిమ్లోనే ఉంచాను మంట అయితే సిమ్లో పెట్టాను, ఎందుకంటే ఇంత లావు పీసు ఉడకాలంటే చాలా టైం పడుతుంది. ఇదిగోండి పచ్చిమిరపకాయలు వీటి కింద పెట్టాను, ఎందుకంటే ఇది కళాయికి అంటుకొని మాడిపోకుండా ఉంటుంది. వీటి కింద పచ్చిమిరపకాయలు సెట్ చేశాను. మీరు కూడా ఇలానే పెట్టుకోండి. ఈ మిరపకాయ దీని కింద పెడితే ఇది అనేది ముక్క మాడిపోదు. ఓకే, ఇదిగోండి ఇది కూడా దీని కింద పెడతాను. మిరపకాయలు అనేది వీటి కింద పెట్టాను. అడుగంటదు, కారం అనేది మాడిపోదు. గ్రీన్ చిల్లీ అనేది ముక్కలకి మంచి వాసన వస్తుంది, ఘాటుగా మంచి వాసన వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు చూద్దాం. ఇటు సైడ్ అయితే ఉడికింది, తిప్పేస్తున్నా. ఇలా స్మూత్గా తిప్పేయాలండి, లేకపోతే ముక్క తునిగిపోతుంది. ఎందుకంటే అటు సైడ్ మొత్తం ఉడికింది, మెత్తగా ఉడికింది. ఇదిగోండి మిరపకాయలు చెప్పాను కదా నేను, అందుకే వీటి కింద పెట్టాను. ముక్క అనేది నల్లగా కాకుండా ఉంటుంది, మాడకుండా ఉంటుంది. అందుకే మిరపకాయలు వీటి కింద పెట్టాను. ఘాట్ అయితే భలే ఉంది, సూపర్ ఉంది స్మెల్ అయితే. మసాలా వాసన, మిరపకాయల వాసన, అల్లం వాసన, సూపర్ వాసన వస్తుంది మొత్తానికి అయితే. ఇప్పుడు ఇంకో సైడ్ ఉడికించుకుందాం. లేత కరివేపాకు పైనగా వేసుకున్నాను. ఒక 5 నిమిషాల నుంచి దించేసుకొని తినడమే ఇక. అలాగే నేను 2 ఎగ్స్ ఉడకబెట్టుకున్నా. వీటిని కూడా సపరేట్ చేయడం ఎందుకు, ఇందులోనే వేసి బాయిల్ చేస్తే అయిపోతుంది. కొద్దిగా డీప్ ఫ్రై చేస్తే ఆల్రెడీ chicken పీసెస్ మొత్తం ఉడికినాయి. చూద్దాం. ఇదిగోండి తీస్తే ఊడొస్తుంది ఇది. ఇదైతే మొత్తం పూర్తిగా ఉడికేసినాయి. ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం.
ఇదిగోండి చెప్పాను కదా, మిరపకాయలు కారం మాడిపోకుండా ఈ మిరపకాయలు వాటి కింద వేసి పెట్టాను నేను. ఇవి నల్లగా అయినాయి కానీ ముక్కలు అయితే నల్లగా కాలేదు, మంచిగా నూనెలో ఉడికినాయి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నా లెగ్ పీసులు ఫ్రై అయ్యి నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. అన్నము వేడి వేడిగా ఉంది, అందులోకి దొండకాయ కర్రీ,
ఎవరి కోసం వెయిటింగ్? బాయ్ ఫ్రెండ్ కోసమా?
అలాగే ఇదిగోండి లెగ్ పీసులు, ఒక 2 లెగ్గు, ఒక 2 ఎగ్గులు, 2 ఎగ్గులు, 2 లెగ్ పీసులు.
6 నెలలు తగిలినట్టు.
లోపలైతే చాలా మెత్తగా ఉడికింది.